హాయ్ నమస్తే మామ, నేను మీ పవన్. ఈరోజు మనము ఒకరింటికి యాంటీ టర్మైట్ ట్రీట్మెంట్కి వచ్చాము. చూడండి, చూపిస్తా చూడండి, రండి వెళ్దాము. ఫస్ట్ మనము స్టార్టింగ్లోనే మొత్తం గోడ చుట్టూ మొత్తం హోల్స్ ఈ విధంగా మొత్తం అంతా ఇల్లు చుట్టూ హోల్స్ చేసుకుంటాము మామ. వేసుకున్న తర్వాత ఆ మట్టి అంతా పైన ఉండేది మొత్తం అంతా క్లీన్ చేసుకుంటాం. క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఏంటంటే కెమికల్ అనేది ఆ హోల్స్లోకి కెమికల్ దింపుకుంటాం మామ. ఈ విధంగా కెమికల్ దింపుకోవడం వల్ల ఏంటంటే మనకు సాధ్యమైనంత వరకు చెదులు అనేది లోపల ఉండే పురుగు అంతా మొత్తం కంప్లీట్గా క్లోజ్ అవుతుంది. దాని తర్వాత మనము ఏంటంటే ఈ విధంగా మొత్తం హోల్స్ కెమికల్ పంపించిన తర్వాత ఈ విధంగా హోల్స్ అన్నీ క్లోజ్ చేస్తాం వైట్ సిమెంట్తో. చూడండి ఇల్లు అంతా ఏ విధంగా మొత్తం నాశనం చేసిందో. ఇది దగ్గర దగ్గర 4 నుంచి 5 లక్షల వరకు మొత్తం ప్లైవుడ్ అంతా తినేసింది మామ. అందుకోసమే ప్రతి 3 ఇయర్స్కి ఒకసారి కెమికల్ అనేది అప్లై చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి మేము మళ్ళీ ఆడ చెద పురుగు పట్టినంత మొత్తం పురుగు అంతా బరుకుతున్నాం చూడండి. ఈ విధంగా ఇల్లు అంతా చెదలు పట్టేస్తే ఎంత కస్టమర్ ఏ విధంగా బాధపడతాడు. ఇప్పుడు కెమికల్ అనేది మనం ఫుల్గా కలుపుకొని డ్రమ్ముకి ఈ విధంగా మొత్తం అంతా హౌస్ అంతా స్ప్రే చేస్తున్నాం చూడండి మామ. అందుకోసమే ప్రతి 3 ఇయర్స్కి ఒకసారి కొట్టించుకోండి. కిచెన్లో స్ప్రే చేస్తున్నాం చూడండి. పురుగు అనేది దండిగా ఉన్నప్పుడు ఈ విధంగా మొత్తం అంతా ఇల్లంతా స్ప్రే చేస్తాం, బాగుంటుంది. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు 4 ఇయర్స్ వరకు. దాల్మందరానికి మెయిన్గా స్ప్రే చేస్తున్నాం చూడండి. ఈ విధంగా చేయించుకోవడం వల్ల ఏంటంటే మీకు చెదులు అనేది పట్టదు మామ. అలాగే మనం ఇంకొకటి ఆఫీస్కి వచ్చాము. ఈ ఆఫీస్లో కూడా చెద అనేది కబోర్డ్ సైడ్ మొత్తం అంతా పట్టేసింది, మొత్తం రిమూవ్ చేస్తున్నాం చూడండి. చూసేకి ఎంత బాగుంది. డెక్లాం చీటు ఉన్నప్పుడు లోపల పురుగు లేదులే అనుకున్నాం, కానీ మొత్తం ఊడదీస్తున్నా చూడండి మామ, ఎంతగా పురుగు అంతా ఉండేసిందో. అందుకోసమే ప్రతి 3 ఇయర్స్కి ఒకసారి కెమికల్ అనేది అప్లై చేసుకోండి. ఓకే, చాలా బాగుంటుంది. చూడండి ఏ విధంగా తినేసిందో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. Thank you మామ.